ఉచిత పథకాలను ఇన్వెస్ట్మెంట్లుగా గుర్తించాలి. జిఎస్డిపిని పరిగణనలోకి తీసుకొని కేంద్ర నిధులు ఇవ్వాలి. ఆ ప్రత్యేక గ్రాంట్ గా డెబ్బై ఒకటి వేలు కోట్లు ఇప్పించాలి. కేంద్ర పన్నులో రాష్ట్ర వాటాను నలభై ఒకటి శాతం నుంచి యాభై శాతానికి పెంచాలి. పదహారవ ఆర్థిక సంఘానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదనలో. సో అన్ని ఏదైతే జిఎస్డిపి పరిగణలోకి తీసుకొని కేంద్ర నిధులు ఇవ్వాలి అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరుగుతుంది. కానీ రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఆర్థికంగా ఎదగాలంటే మీరు ఉన్నటువంటి ఉచిత పథకాల పైన ఫోకస్ పెట్టాలి. ఈ గవర్నమెంట్ కాదు, ప్రజలకు ఉచిత పథకాలు ఎట్లా అవసరం వస్తున్నాయి, ఎక్కడ ఎట్లా అక్కడికి వస్తున్నాయి, ఎట్లా దుర్వినియోగం అవుతున్నాయి, దీని మీద ఫోకస్ పెడితే గ్రామ స్థాయి నుంచి ప్రజలకు ఎట్లా అందుబాటులోకి వస్తుంది ఈ ఉచిత పథకాలు, దానివల్ల ఏం యూజ్ అవుతుంది, ఎట్లా గవర్నమెంట్ ఎట్లా నష్టపోతుంది, ప్రజలకు అసలు ఉచిత పథకాలు ఇస్తే ఏం చేస్తున్నారు వీళ్ళు, సోమరిపోతులుగా ఉంటున్నారా, దాన్ని వినియోగించుకుంటున్నారా, దుర్వినియోగం చేస్తున్నారా, దీంట్లో ఏ లీడర్ ఎంత స్కామ్ చేస్తుండు, ఇది ఒకటి ఆలోచించుకోవాలి. ఎట్కే కోట్ల రూపాయలు రిలీజ్ చేసుడు, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసుడు, రేట్లు పెంచుడు, ట్యాక్సుల రేట్లు పెంచుడు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచుడు, ఇది కరెక్ట్ కాదు రేవంత్ రెడ్డి గారు. సో దయచేసి ఆలోచించుకోవాలి. తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని డెవలప్మెంట్ చేయాలంటే ఉచిత పథకాలు బంద్ చేసేయాలి. కొన్ని ప్రజలకి నిరుపేదలకు అవసరం వచ్చేది ఇవ్వండి. ఉచితం కింద ప్రజల సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం చేసే వ్యయాన్ని తప్పనిసరి పెట్టుబడులుగా గుర్తించాలని పదహారు ఆర్థిక సంఘాన్ని తెలంగాణ ప్రభుత్వం కోరింది. రైతు భరోసా, రుణమాఫీ, ఆహార రాయితీలు వంటివి నిరుపేదలకు ఆర్థిక స్థిరత్వాన్ని, సామాజిక భద్రతను కల్పిస్తాయని ఆర్థిక సంఘానికి సంఘానికి ఇచ్చిన ప్రతిపాదనలో విన్నవించారు. తలసరి ఆదాయం జాతీయ సగటు ఒకటి పాయింట్ ఎనభై ఆరు లక్షలతో పోలిస్తే తెలంగాణలో చాలా ఎక్కువగా మూడు పాయింట్ యాభై ఏడు లక్షలుంది. హైదరాబాద్ వంటి పట్టణ కేంద్రంలోనూ అభివృద్ధి ఎక్కువగా కేంద్రీకృతమైనందున తలసరి ఆదాయంలో గ్రామీణ ప్రాంతాలు వెనుకబడి ఉన్నాయి. సో తలసరి ఆదాయం ఎక్కువ ఉంది అంటూనే మరి ఆరు గ్యారంటీ హామీలు ఇచ్చారు కదా రేవంత్ అన్న, ఏమాయే? ముసలోళ్ళకి పింఛన్లు ఏమైనాయి? రేషన్ కార్డులు ఏమైనాయి? వికలాంగులకి పింఛన్ పెంచుతున్నారు, అదేమైంది? ఆర్థికంగా బాగానే ఉంది కదా తెలంగాణ రాష్ట్రం. ఒక ఒకసారేమో ఆర్థికంగా కుంగిపోయింది అంటారు, ఒకసారేమో ఆర్థికంగా డెవలప్మెంట్ అయింది అంటారు. ఏం మాటలు మాట్లాడు, నరం నేను నాలుకే నలభై మాటలు మాట్లాడుతుంది అన్నట్టు. హైదరాబాద్ వంటి పట్టణ కేంద్రంలో అభివృద్ధి ఎక్కువగా కేంద్రీకృతమైనందున తలసరి ఆదాయంలో గ్రామీణ ప్రాంతాల్లో వెనుకబడి ఉన్నాయి అని పేర్కొంది. తెలంగాణలో కొత్తగా చేపడుతున్న గ్రామీణ ప్రాంతాల పొద్దుంతా కష్టపడతాడు, సాయంత్రం కాగానే బెల్ట్ షాప్లలో పైసలు పెడతాడు. ఇక ఆదాయం ఎట్లా పెరుగుతుంది? ఉన్నటువంటి ఏమైనా ప్రోడక్ట్స్ కావాలంటే వేరే కంట్రీస్ నుంచి దిగుమతి చేసుకోవాలి, ఇంపోర్ట్ చేసుకోవాలి మనం. సో ప్రతి మండలాల్లో ఉన్నటువంటి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ పెట్టాలి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. అప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో తలసరి ఆదాయం పెరుగుతుంది కదా. వేరే కంట్రీస్ మీద డిపెండ్ అయ్యి వేరే దగ్గర నుంచి మనం ఇంపోర్ట్ చేసుకోవడం వల్ల మన తలసరి ఆదాయం ఎట్లా పెరుగుతుంది? తగ్గుతుంది. సో మనకి ఇక్కడ లేబర్లకి ఉద్యోగ అవకాశాలు ఇవ్వచ్చు. తెలంగాణ రాష్ట్రంలో మనం ఆర్థికంగా ఎదగొచ్చు మన కంపెనీస్ మనకు ఉంటే. సో ఒకసారి ఆ దిశగా నిర్ణయాలు తీసుకోవాలి రేవంత్ రెడ్డి గారు.